ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, మానవులుగా పుట్టిన వారందరికీ కూడా భగవంతుడిచ్చిన గొప్ప వరం పరమాత్మని గురించి తెలుసుకోగలిగే ఒక జ్ఞానం పొందటం. మిగిలిన జీవాలకి ఆ జ్ఞానం లేదు. మనిషికి బుద్ధి అనేది ఇచ్చి దాని ద్వారా తనని తెలుసుకోమని భగవంతుడే మనకి ఆజ్ఞ చేశాడు. అటువంటి భగవంతుడి గురించి తెలుసుకోవటమే మన జీవిత లక్ష్యంగా ఉండాలి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మనైతి మామేతి సోర్జున అని భగవానుడు మనకి గీతలో చెప్తాడు. తన యొక్క జన్మ కర్మల గురించి ఏముందండి ఆయనకి జన్మ ఎలా ఉంది జన్మ అంటే అజాయమానో బహుధా విజాయతే అని వేదం చెప్పింది. జన్మే లేనివాడు రకరకాలుగా జన్మిస్తున్నాడు అని. మరి అది కూడా తెలుసుకోవాలిగా, ఇది కూడా భగవంతుడి జన్మే అని మనం తెలుసుకోవటమే గొప్ప విషయం. కనుక ఆ భగవంతుని జన్మ గురించి కర్మల గురించి తెలుసుకోవటమే అత్యద్భుతమైన విషయమని సౌ శ్రేయాన్ భవతి జాయమానః అని వేదం చెప్తున్నది. ఆ ఉకారం ఏదైతే ఉందో సవు అతడే, సవు శ్రేయాన్ అతడే శ్రేయోవంతుడు, సవు శ్రేయాన్ అతడే శ్రేయోవంతుడు, సవు జాయమానః అతడే పుడుతూ ఉంటాడు, సవు భవతి అతడే ఉంటాడు. భవతి అంటే నిత్యవర్తమానం, ఎప్పుడూ ఉండేవాడు ఆయనే, మిగిలిన వాళ్ళు వస్తాం పోతూ ఉంటాం అంతే. కాబట్టి శ్రేయోవంతుడు ఆయన, ఎల్లప్పుడూ ఉండేవాడు ఆయన, ఎల్లప్పుడూ జన్మించేవాడు ఆయన, అన్ని విధాలుగా బహుధా విజాయతే అని అన్నారు. ఎప్పుడూ కూడా నువ్వు ఉండేటువంటి వాడు అయిన ఆ భగవానుడు ఎవరైతే ఉన్నాడో ఆయన గురించి తెలుసుకోవటమే మనకి పరమోత్కృష్టమైన లక్ష్యమని ఈ పాశురంలో అమ్మ మనకి తెలియచేస్తూ ఇరవై ఐదవ పాశురాన్ని మనకు అనుగ్రహిస్తున్నది తల్లి. ఒరుత్తి మగనాయ్ పిరందు ఒరిరవిల్ ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலானாகித்தான் திங்கு நினைந்த கருத்தை பிழை பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ன நின்ன நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருத்தியாகில் திருத்தக்க செல்வமும் செவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிந்து எலோ எம்பாவாய். ఎలాంటి వాడు కృష్ణయ్య? ఒరుత్తి మగనాయ్ పిరందు ఒరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా. ఒక అమ్మకి పుట్టాడు, దేవకమ్మకి. పుట్టి పుట్టగానే రాత్రికి రాత్రే ఇంకొక అమ్మకి కొడుకైపోయాడు, యశోదమ్మకు. వెళ్ళి ఆమె పొదుగిట్లో అక్కడ పెరగటం మొదలెట్టాడు. అలాగా పెరిగినటువంటి ఇతను ఎలా ఉన్నాడు అంటే తరిక్కిలానాగిత్తాన్ తీంగునినైంద కరుత్తై పిഴైపిత్తు అన్నాడు. ఓర్వలేనటువంటి ఆ కంసుడికి కడుపులో మంటగా పెరిగినటువంటి వాడు కృష్ణుడు అన్నారు. ఎవరు ఈ దేవకీదేవి? మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, మాతా మంత్రో అని చెప్పి. తల్లి అంటే మంత్రం అన్నాం. ఏమి ఆ మంత్రము? అష్టాక్షరీ మంత్రమే దేవకీదేవి. మరి యశోదమ్మో గాయత్రీ మంత్రం అన్నమాట. అంటే అక్కడ సాక్షాత్ నారాయణుడు పైకి కనపడుతూ ఉన్నాడు, ఓం నమో నారాయణాయ అనే దానిలో. ఇక్కడ దాగి కనపడుతూ ఉన్నాడు. గాయత్రీ మంత్రంలో ఉపాసన చేసేటువంటిది కూడా సూర్యమండలాంతర్వర్తి అయిన శ్రీమన్నారాయణ ప్రభువునే. కనుక ఇద్దరూ కూడా ఒకళ్ళు పైకి కనపడిన తల్లి, ఇంకొక ఆమె కని కనకపోయినా కడుపులో దాచిపెట్టుకొని పెంచిన తల్లి. అలాంటి వారిద్దరి మధ్యన పెరిగిన మహానుభావుడు కృష్ణుడు.
అలాంటి కృష్ణుణ్ణి సంహరించాలి అని అనుకున్నవాడెవరు? కంసుడు. కంసుడికి తెలియదా పుట్టినటువంటి వాడు శ్రీమన్నారాయణని? ఆయన్ని సంహరించటం నాకు సాధ్యం కాదని తెలియదా? అన్నీ తెలుసచ్చు, ప్రయోజనం ఏమిటి? ఏం చేశాడు? ఉరే ఉరే ఆ కృష్ణుణ్ణి నేను సంహరింపాలి అని చెప్పి పిచ్చి ప్రయత్నం చేశాడు. నీకు సాధ్యమా అది? మనకి సాధ్యం కాదు. కానీ మనలో ఉండే అహంకారము దాన్ని ఒప్పుకోనివ్వదు. ఏం చేస్తాం అహంకారంతో? మనది కానటువంటిదంతా కూడా మనది అని అనుకోవటం మొదలెడతాం. ప్రపంచం మొత్తం నేనుంటేనే బయట బతికి బట్టగడుతోంది, నేను లేకపోతే ప్రపంచం అంతా కూలిపోతుంది అనుకుంటాం. ఏమవుతుంది? నువ్వు పోతావు తప్పితే ప్రపంచం ఎక్కడా ఆగదు, శుభ్రంగా ముందుకు పోతూనే ఉంటుంది. ప్రపంచం ఆగేది ఎప్పుడు? ఆయన అనేవాడు లేకపోతే అప్పుడు ప్రపంచం ఆగుతుంది. ఆయన లేకుండా ఎప్పుడన్నా ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. కాబట్టి ప్రపంచం ఆగే ప్రసక్తే లేదు. నువ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవాడివి, ఒక విజిటర్ అంతే నువ్వు ఇక్కడ, నీ శాశ్వత నివాస స్థానం కాదు ఇది. కాబట్టి ఇలా వచ్చి వెళ్ళిపోయేటువంటి వాడు ఏమనుకున్నాడు? శాశ్వతమైనటువంటి కృష్ణుణ్ణి నేను దూరం చేద్దామనుకున్నాడు. ఎవడు ఆ కంసుడు అంటే మనలో ఉండే అహంకారానికి ప్రతీక అయిన వాడే కంసుడు. అలాంటి ఈ కంసుడు ధనుర్యాగానికి రమ్మను అని చెప్పి పిలిచి గౌరవిస్తానన్నట్టుగా చెప్పి వాళ్ళని సంహరించడానికి ప్రయత్నం చేశాడు. వాడి అభిప్రాయాన్ని వమ్ము చేసి చివరికి వాడే చచ్చేటట్టు చేశాడు ఈయన. కంజన్ వయత్తెల్ నెరుపెన్న నిన్న నెడుమాలే, వాడి అభిప్రాయాన్ని దూరం చేశాడట. వీడు ఎప్పుడూ కూడా కంసుడు అనుకుంటేవాట కృష్ణ మరణం కృష్ణ మరణం కృష్ణ మరణం అంటూ ఉండేవాట. అంటే ఏమర్థం? కృష్ణస్య మరణం అని వాడి ఉద్దేశ్యం. కృష్ణుడే చావాలి, కృష్ణుడే చావాలి, కృష్ణుడే చావాలి అని. ఈయన తథాస్తు అన్నాడు. ఎలాగూ? కృష్ణాత్ మరణం అన్నాడు. అది కృష్ణ మరణంకి కృష్ణస్య మరణం అని చెప్పచ్చు, కృష్ణాత్ మరణం అని కూడా చెప్పచ్చు మనం. కృష్ణుడి వలన మరణము అని అర్థం. వీడి అభిప్రాయం కృష్ణ మరణం శబ్దం ఒకటే. కంసుడి అభిప్రాయం ఏంటి? కృష్ణుడు చావాలి అని, కృష్ణుడి వలన చావాలి అని చేసి పడేశాడు ఆయన. అభిప్రాయాన్ని వమ్ము చేసినటువంటి వాడు.
మనం అంటుంటామే, తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అని. నువ్వు తలచింది ఎప్పుడన్నా జరుగుతుందా? జరగదు. ఎప్పుడన్నా బై ఫ్లూక్ జరిగితే జరగచ్చు, కానీ ఎప్పుడూ జరగాలని లేదు. కానీ భగవంతుడు ఏదేదైతే కోరుకుంటాడో అదే జరుగుతుంది, అది తప్ప ఇంకోటి జరగదు. ఆ విధంగా కంసుని అభిప్రాయాన్ని వమ్ము చేసి కడుపులో పుట్టినటువంటి ఒక అగ్నిలాగా ఉన్నట్ట. మనం అంటుంటాం చూడండి ఎసిడిటీ అని, కడుపులో మంట. ఆ ఎసిడిటీ పుడితే మనం కూర్చోలేం, పడుకోలేం, మాట్లాడలేం, తినలేము, తాగలేం, ఏమీ చేయలేం. ఈ కంసుడి కడుపులో ఒక ఎసిడిటీ లాగా ఉన్నాడు ఈయన కూడా. ఎక్కడ నడిచిపోతూ ఉంటేట ఆయన పంచెకి గడ్డి పరక తగిలి, ఆ గడ్డి పరక తగిలినప్పుడు పంచె ఒక్కరవై వెనక్కి లాగినట్టు అవుతుంది కదా. అలా లాగినట్టయితే చాలు, అమ్మా కృష్ణుడు వచ్చి నన్ను లాగెత్తున్నాడు అనుకునేవాట. కూర్చొని తిన్నా కుడుచుచు త్రాగుచు అని చెప్పి పోతనగారంటారు. అలా కూర్చొని తాగినా, అన్నం తిన్నా, పడుకున్నా, నడిచినా అన్ని అవస్థల్లోనూ కృష్ణుడే కనపడుతున్నాడు ఆయన. అలా భయపెడతాడు భగవంతుడు. ఎప్పుడైతే నీ మనస్సు ఆయన మీద ఉండకుండా ఇతర విషయాల మీద ఉంటాయో. ఉన్నాయి అరుత్తిత్తు వందో స్వామి, అలాంటి సర్వసమర్థుడైన నీ దగ్గరికి మేము వచ్చాము, నిన్ను కోరి వచ్చాం. ఎందుకని భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మన కోరికల్ని తీర్చగలిగిన సామర్థ్యం కలిగిన వాడనే ధైర్యం మనసులో ఉండాలి. ఆశ్రిత పాదక ధర్మాలు అని చెప్పి అంటాం. ఇవి భగవంతుణ్ణి పొందినప్పుడు ఆశ్రయించిన వాళ్ళకి కోరికలు తీర్చగలిగే సామర్థ్యం ఆయన దగ్గర ఉండాలి. అలానే ఆశ్రయణ సౌకర్యాపాదక గుణాలు అని కూడా అంటాం. అంటే సులభంగా ఆయన్ని చేరగలిగేటువంటి విధంగా కూడా ఉండాలి. గొప్పవాడు ఆయన అయితే అయి ఉండొచ్చు, కానీ ఆయన దగ్గరికి వెళ్ళే ధైర్యం కూడా మన దగ్గర ఉండాలిగా, సౌలభ్యం కూడా ఉండాలిగా. కాబట్టి ఇవి రెండూ పరమాత్మ దగ్గర ఉన్నాయి కాబట్టి నీ దగ్గరికి వచ్చామయ్యా. పర తరుదియాగిళ్ళన్నారు. స్వామి నువ్వు ఇవ్వాలి అనుకుంటే ఆ పరా ఇవ్వు. ఏమి ఆ పరా అంటే మనం చెప్పుకుంటూ వచ్చాము సేవాభాగ్యం అన్న. ఈ సేవాభాగ్యాన్ని ఎవరు ప్రసాదించాలి? నువ్వే ప్రసాదించాలి. ఆయన ఇవ్వాలి అనుకుంటే ఇస్తాడు, కానీ నువ్వు కోరుకున్నంత మాత్రాన ఆయన ఇవ్వడు. ఇవ్వాలన్న రూల్ లేదు. ఆయన్ని నిర్బంధించేవాడు ఎవడూ లేడు. నేను ఇంత భక్తిగా నీకు తపస్సు చేశాను, ఇంత భక్తిగా నీకు సేవ చేశాను, నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని చెప్పటానికి నీకు హక్కు లేదు.
నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత సాధన చేసినా, ఏం చేసినా ఆయన ఎప్పుడు ఇవ్వాలి అనుకుంటే అప్పుడు ఇస్తాడు. కనుక ఇవ్వాలి లేదు అనేది నీ ఇష్టం. ప్రయత్నం చేయటం మా పని, మేము చేసేసాం, వచ్చాం నీ దగ్గరికి, నీకు సేవ చేస్తూ ఉన్నాం. తిరుత్తక్క శల్వముం శివగముం యాం పాడి, ఆ లక్ష్మీదేవికి సమానమైన సౌ భాగ్యం, ఐశ్వర్యం అవన్నీ కూడా ఇవ్వగలిగిన వాడివి నువ్వే. సమస్త ఐశ్వర్యాలకి మూలా అధిదేవత ఎవరు అని అంటే లక్ష్మీదేవి అంటాం మనం. మరి ఆ లక్ష్మీదేవికి కూడా అధినాయకుడైన వాడెవరు? ఈయనే కదా. కనుక లక్ష్మీదేవికి కూడా సకల సౌభాగ్యాలు ప్రసాదించగలిగిన మహనీయుడైన వాడివి నువ్వు. అటువంటి మహత్తరమైన ఓ స్వామి, ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి? యాం పాడి వరుత్తముం తీర్ందు, ఆ నీ సౌర్ శౌర్యాన్ని, నీ పరాక్రమాన్ని గురించి పాడటమే పరమోద్దేశ్యం. వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక అంటారు. ఆ భగవన్ నామం చెప్పితేనే ఈ నోటికి సార్థకత, లేకపోతే ఇదెందుకో చిన్న ఢక్క లాంటిదే కదా. కాబట్టి కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవనగుంభిత చర్మ భస్త్రిగాక. ఆ స్వామి సేవ చేసే భాగ్యం మాకు కలగాలి కనుక అలాంటి భాగ్యాన్ని నిన్ను చేరటం వల్ల మాకు దొరుకుతుంది, మా శ్రమ దూరమవుతుంది, మేము ఆనందపడతామనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావటం జరిగింది స్వామి అని తాము ఏ ఉద్దేశ్యంతో ఆయన్ని చేరుతున్నారో ఆ ఉద్దేశాన్ని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క పాశురంలో మనకి చెప్పుకుంటూ వ్రత సమాప్తి వైపుకు మనల్ని తీసుకొని పోతూ ఉంటుంది. ఇక నుంచి మన గోదమ్మ ఆమెతో కలిసి మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.